పదమూడో తారీఖు జరిగిన ఎన్నికల అనంతరం స్ట్రాంగ్ రూమ్స్ అన్ని కూడా శాంతిరామ్ ఇంజనీరింగ్ కాలేజ్ అండ్ ఫార్మసీ కాలేజ్ క్యాంపస్ లో మూడు లో ఒకే క్యాంపస్లో క్యాన్ చేయడం జరిగింది దానికి సంబంధించి మూలచ్చల భద్రతా వ్యవస్థ ఏర్పాటు చేయడం జరిగింది మొదటి దాంట్లో సిఐపిఎఫ్ కేంద్ర పార్లమెంటరీ వర్గాలు ఉంటాయి రెండో దాంట్లో స్టేట్ ఆర్మీ ఫోర్స్ ఉంటుంది మూడో అంచెలో లోకల్ సివిల్ పోలీస్ ఉంటుంది ప్రతి సెక్షన్ కూడా ఒక డిఎస్పి ఉంటారు ఒక ఇన్స్పెక్టర్లు ఆరు డ్రెస్ఏలు ఉండి భద్రతలంతా కూడా పర్యవేక్షణ చేయడం జరుగుతుంది ప్రతిరోజు కూడా పరగాలు మేము అన్ని రకాలుగా ప్రత్యేకంగా విజిట్ చేసి అక్కడ ఏర్పాట్ల పైన పర్యవేక్షణ జరగడం చేయడం జరుగుతూ ఉంది ఇది భద్రతాపరమైన చేయాలి చుట్టుపక్కల పెట్రోలింగ్ అవి కూడా ఏర్పాటు చేయడం జరిగింది స్ట్రాంగ్ రూమ్స్ ఆ ఏరియా మొత్తం కూడా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంది ఎవరు కూడా ఆ దర్జాపురి బ్లాక్ రావడం కానీ తిరగటం కానీ చేయడానికి వెళ్లేదు ముగ్గుగా అనుమతి లేదు వన్ ఫార్టీ ఫోర్ ఇంప్లిమెంటేషన్ లో ఉంటుంది కేవలం సంబంధించిన క్యాండిడేట్స్ ఏజెంట్స్ మాత్రమే వస్తారు వాళ్ళందరికీ ఎక్కడెక్కడ పార్కింగ్ సదుపాయం అనేది అవన్నీ కూడా తెలియపరచడం జరుగుతుంది వాళ్ళ వాళ్ళ సెంటర్కి వాళ్ళు కౌంటింగ్లో అనేది పాల్గొంటారు మిగతా సామాన్యులు ఎవరు కానీ ఆ సెంటర్ సభ్య దగ్గర రావడానికి వీల్లేదు అట్లనే ఎవరి గ్రామాల్లో ఎవరి మండలాల్లో వాళ్ళు ఉంటారు ఎవరి ఇళ్ళ దగ్గర వాళ్ళు ఉంటారు ఎవరు కూడా కూడటానికి ఆస్కారం లేదు ఎక్కడ కూడా అది నియోజకవర్గ కేంద్రమైనా మండల కేంద్రమైనా ఎక్కడ కూడా గుంపులు గుంపులుగా ఉండి జనం పోగొవటం అలాంటిది నిషేధించడం అయింది చట్ట ప్రకారంగా అది కాదని ఎవరన్నా ఇది చేస్తే మాత్రం కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది ఈ విషయమై ఎక్కడికక్కడ మీటింగ్లు ఏర్పాటు చేయడం జరుగుతుంది ప్రజలకు అవేర్నెస్ కలగజేయడం జరుగుతుంది ప్రత్యేకంగా ఈ సమస్యాత్మక గ్రామాలన్నింటిలో కూడా పారామిలిటరీ ఫోర్స్ వచ్చింది బిఎస్ఎఫ్ ఆల్రెడీ నైట్ వస్తుంది వాళ్ళతో పాటు కవాత చేయడం జరుగుతుంది లోకల్ పోలీసు స్పెషల్ పార్టీ వీళ్ళందరూ కూడా ఈ సమస్యాత్మక గ్రామాల్లో తిరిగి ఇన్స్పెక్టర్లు డిఎస్పీ అండ్ ఎస్ఐఎస్ సిబ్బంది అంతా కూడా ఎక్కడికక్కడ పెట్రోలింగ్ చేయటము తర్వాత కొన్ని గ్రామాల్లో ఆడాలని సర్చ్ చేయటము ఏర్పాట్లన్నీ చేయటం జరిగింది ఆల్రెడీ స్టార్ట్ కూడా చేశాము ప్రత్యేకంగా బనగాలపల్లి ఆళ్ళగడ్డ నందికొట్టు నంద్యాల జిల్లా అందరూ కూడా విస్తృతంగా ఈ ఏర్పాట్లను పర్యవేక్షణ చేయడం జరుగుతూ ఉంది ప్రత్యేకంగా ప్రజలకు మనం ఏంటంటే ఎవరు కూడా ఈ ఇటువంటి హింసాత్మకమైన దాన్ని ప్రోత్సహించవద్దు ఆ దగ్గరలోకి రావద్దు సంయమనం పాటించాలి అందరూ కూడా ఆ రోజు తరువాత రోజు కూడా ఏదైనా సంఘటన ఏదైనా విషయం ఉంటే తప్పనిసరిగా సంబంధించిన అధికారులకి కలెక్టర్ కానీ నాకు కానీ ఇతర అధికారులకు కానీ అందుబాటులో ఉన్న వాళ్ళకి విషయాలు తెలియపరచవచ్చు తప్పకుండా మా పరిధిలో మేము మనకి ట్రాన్స్పరెంట్గా మేము చేయాల్సిన న్యాయం చేయడానికి సిద్ధంగా ఉంటాము జిల్లాలో ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకూడదు జిల్లా ప్రజలందరూ కూడా ప్రశాంతంగా ఉండాలనేది మా యొక్క ఆకాంక్ష అభిలాష దీనికి ప్రజలందరూ సహకరించాలని కోరుకుంటున్నాం తర్వాత ఎవరు కూడా ఈ విజయోత్సవ ర్యాలీలు మీటింగ్లు పరామర్శలు ఇలాంటివి ఎక్కడ కూడా అనుమతించబడము ఇవందరూ కూడా మనసులో పెట్టుకోవాలి దానికి సహకరించాలి కార్యక్రమం అయిపోయిన తర్వాత ఎవరిళ్ళకు వాళ్ళు పోవటమే ప్రశాంతంగా గడపడం ప్రధానమైన ఇది ఒకటి తర్వాత ఎక్కడ కూడా కోడ్ ఉంది కాబట్టిగా క్రాకర్స్ మానసంచ ఎక్కడ కూడా కాల్చడానికి వీల్లేదు వాడటానికి వీల్లేదు అట్లనే ఈ పెట్రోల్ లో లూజ్ గా పెట్రోల్ లో కొట్టమాయని కూడా నిషేధించడం జరిగింది కరెక్ట్గా ఉత్తర్వులు జారీ చేశారు అది పక్కాగా అన్ని బంక్లు కూడా ఇంప్లిమెంట్ చేయాలి ఎవరైనా లూజ్గా ఎక్కడన్నా క్యారీ చేసినా కానీ ద్వారా